Vishwa Hindu Parishad పూజ్య స్వామీజీల కేంద్ర మార్గదర్శక మండలి తిరుపతి సమావేశంలో చేసిన తీర్మానంలోని పలు డిమాండ్లు ఇవి. ఒకటి, tirumala తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదం విషయంలో జరిగిన అవకతవకలపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి. సత్వర విచారణ పూర్తి చేయాలి. రెండు, లడ్డూ ప్రసాదం విషయంలో దోషులను వెంటనే గుర్తించి కఠినంగా శిక్షించాలి. ఎవరినీ వదిలిపెట్టవద్దు. మూడు, హిందూ దేవాలయాలలో తిష్టవేసిన అన్యమత ఉద్యోగస్తులను వెంటనే తొలగించాలి. నాలుగు, అన్యాక్రాంతమైన దేవాలయ భూములను స్వాధీనం చేసుకుని దేవాలయాలకు అప్పగించాలి. ఐదు, హిందూ దేవాలయాలపై ప్రభుత్వ పెత్తనం వైదొలగాలి. ఆరు, దేవాదాయ ధర్మాదాయ శాఖను రద్దు చేయాలి. ఏడు, పూజ్య స్వామీజీలు మరియు సామాజిక, ధార్మిక, ఆధ్యాత్మిక పెద్దలచే ధార్మిక పరిషత్తును ఏర్పాటు చేయాలి. ఎనిమిది, దేవాలయాల నిర్వహణను భక్తులకే అప్పచెప్పాలి. తొమ్మిది, తిరుపతి నేపథ్యంలో ప్రభుత్వం మిగతా దేవాలయాలలో పూజా సామాగ్రి, ప్రసాద తయారీ విషయాల్లో అత్యున్నత సమీక్ష నిర్వహించాలి. పది, దేవాలయాల పరిసరాల్లో వాణిజ్య కేంద్రాలు, దుకాణాలు హిందువులకే అప్పచెప్పాలి. ధర్మో రక్షతి రక్షితః.